వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం తులారాశి వారు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దండి, వదులుకోవద్దు. ఎందుకనంటే మీరు ఈ యొక్క అవకాశాన్ని వదులుకున్నారంటే మళ్ళీ ఇటువంటి అవకాశం మీకు మళ్ళీ దక్కదండి. కాబట్టి
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
సెప్టెంబర్ 9వ తేదీ మంగళవారం తులారాశి వారికి గుమ్మం తడుతున్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని ఎప్పటికీ కూడా మిస్ చేసుకోవద్దు తులారాశి వారు. మరి ఇంతకీ సెప్టెంబర్ 9 మంగళవారం తులారాశి వారి ఇంటి తలుపు తడుతున్నటువంటి అవకాశం ఏంటి? మీరు ఆ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవడం వల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు? అసలు సెప్టెంబర్ 9 తేదీన గ్రహానుసారం మీరు మీ యొక్క రంగాల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వేద జ్యోతిష్య శాస్త్రంలో కుజుడు సింహరాశిలోకి ప్రవేశించగా కేతువు ఇప్పటికే సింహరాశిలో సంచారం మొదలుపెట్టాడు. అయితే కేతువు కుజుల సంయోగం కారణంగా మనకున్న 12 రాసుల్లో కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అవునండి, కుజ కేతు యోగం కొన్ని రాసులకు అదృష్టాన్ని, మరికొన్ని రాసుల వారికి దురదృష్టాన్ని కలిగిస్తుంది. అయితే కుజకేతు యోగం కారణంగా అదృష్టాన్ని పొందే రాసులలో ఒకటే ఈ యొక్క thularasi. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకులు ఎటువంటి అదృష్ట ఫలితాలు పొందుకోబోతున్నారు అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కుజ కేతు యోగం కారణంగా thularasi జాతకులకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఏదైతే అనుకుంటారో, నిస్వార్థంగా కోరుకుంటారో అవన్నీ జరిగి తీరుతాయండి. మీరు చేసే ప్రయత్నం అంటే మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారో దాన్ని బట్టి ఫలితాలు అనేవి ఉండబోతున్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఈ సమయంలో తులారాశి వారు ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా అది మీకు బాగా కలిసి వస్తుంది. అది కూడా ఎదుటి వ్యక్తులకు హాని కలగకూడదండి. ఎంతో మంచి మనస్సు కలిగిన ఈ యొక్క తులారాశి వారికి రాబోయే రోజుల్లో గ్రహానుసారం మీకు కలిసి వస్తుందండి. ప్రతి ఒక్కరి మేలు కోరే, మంచి కోరే తులారాశి వారికి ఈ సమయంలో విజయం చేకూరేందుకు 100కు 100% మీకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎంతో చక్కనటువంటి దైవ బలం అంటే దైవం పట్ల మీకు ఎంతో చక్కనటువంటి ఆ యొక్క అనుభవం కానివ్వండి, లేదంటే దైవం మీద ఉన్న మీకున్నటువంటి అతిభక్తి ప్రేమానుసారం ఖచ్చితంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మీకు ఈ సమయంలో లభించబోతున్నాయండి. ఇకపోతే కుటుంబంలో ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు చక్కటి సపోర్ట్ లభిస్తుంది. మీరు ఏ రంగంలో ఉన్నా కూడా వారి వంతుగా మీకు ఈ సమయంలో సహాయం చేయబోతున్నారండి. అదేవిధంగా ఉద్యోగుల యొక్క పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. కెరీర్ కాస్త మెరుగుపడుతుందండి. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఇక thularasi వారికి రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వచ్చేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయండి. అయితే వచ్చిన అవకాశాలు చేజార్చుకోకుండా అందిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తేనే ఆ అదృష్టం మీ తలుపు తడుతుందనే విషయాన్ని మర్చిపోద్దు thularasi వారు. ఆస్తులు కొనుగోలు వల్ల అనేక ప్రయోజనాలు దక్కుతాయండి. దానివల్లే అదృష్టం పట్టుకుంటుంది. మంచి డీల్ కుదుర్చుకుంటారు. ఒక రకంగా thularasi వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకుంటే అన్ని పనుల నుంచి ఆర్థిక లాభాలు ఉన్నాయండి. దుబారా ఖర్చులను నియంత్రించుకోండి. ఇక జీవితంలో ఈ యొక్క thularasi వారు మంచి స్థాయికి చేరాలంటే ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. అన్ని రాసుల్లో అన్ని విషయాల్లో కూడా నియంత్రణ అవసరంతో పాటు అన్ని పనుల్లో సమతుల్యత పాటించాల్సి ఉంటుంది. సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుందండి. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీరు అసంపూర్ణంగా ఉన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. thularasiలో ఆదాయం లాభగృహంలో కుజకేతువుల సంయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి. ఇక సంపద స్థాయిలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. పదోన్నతులు వస్తాయి. పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేయడానికి ఇది చాలా మంచి సరైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ సమయంలో thularasi వారి ప్రణాళికలు, ప్లానింగ్స్ ఏవైతే ఉంటాయో అవి కార్యరూపం దాలుస్తాయన్నమాట. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు వ్యాపార సంబంధమైన విషయాల్లో మీకు అనుకూలంగా మారుతుంది. నష్టాల్లో ఉన్న మీ యొక్క వ్యాపారం ప్రాఫిట్స్లోకి వస్తుంది. ఇక కొత్త ప్రాజెక్టులను స్టార్ట్ చేయడానికి ఇది ఎంతో ఉత్తమమైన సమయం. ఇక భాగస్వామ్య వ్యాపార ఒప్పందాల నుండి మద్దతు, అంటే భాగస్వామ్య వ్యాపార ఒప్పందాల నుంచి మీకు ముందస్తుగా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. వివిధ వనరుల నుంచి ఆదాయాన్ని కూడా పెంచుకునేందుకు మీకు వీలుంటుంది. అదృష్టం మొత్తం కూడా ఈ యొక్క thularasi వారి వైపే తిరుగుతుంటుంది. ఏ పని పెట్టినా కూడా, ఏ పని తలపెట్టినా కూడా విజయం తథ్యమనే చెప్పుకోవాలి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. ఇబ్బందులు ఏమీ ఉండవు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయండి. ఇక కొత్త వ్యాపారం గురించి ఆలోచిస్తూ ఉంటారు thularasi వారు. ఇక అదేవిధంగా పూర్తి స్థాయిలో విజయం సాధించేందుకు శక్తియుక్తులన్నింటిని ఉపయోగించి పేరు తెచ్చుకుంటారు. ఇకపోతే ఉద్యోగస్తులకు వేతనం పెరిగి పదోన్నతులు లభిస్తాయి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. జీవితాన్ని సంతోషంగా గడుపుతారు thularasi వారు. ఇక అదేవిధంగా ఆనందం వెల్లి విరుస్తుంది. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు పూర్తవుతుంటాయి త్వర త్వరగా. అయితే పెండింగ్ పనులు పూర్తి చేయడానికి ఇది మంచి సమయం అండి. ఇక ఈ యొక్క కుటుంబంలో పెద్దల అనారోగ్యం అంతా కూడా చక్కగా క్లియర్ అయిపోయి ఆరోగ్యవంతులుగా తయారవుతారు. ఇక అదేవిధంగా కొత్తగా అవకాశాలు వస్తాయండి. కుటుంబంలో శుభకార్యాలు ఖచ్చితంగా జరగబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యులంతా కలిసి ఈ సమయంలో పుణ్యక్షేత్రాలను సందర్శించుకోవడానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక స్థిరాస్తి వ్యాపారంలో ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో విజయం సాధించడానికి కాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది thularasi వారు. మీకు అదృష్టం కలిసి రావాలి అంటే మీ వంతు ప్రయత్నాలు కూడా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఊరికనైతే ఎటువంటి ఫలితాలు అయితే రావండి. ప్రయత్నాలు చేసి మీరు కనుక మీరు అనుకున్న గమ్యం, మీ గోల్ రీచ్, మీరు పెట్టుకున్న గోల్ రీచ్ చేశారంటే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పులు వస్తాయండి. దీని ద్వారా మీకు ఈ సమయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా మీ యొక్క డెసిషన్ అవసరం గుర్తుపెట్టుకోండి. మీరు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో దాన్ని తగ్గట్లు సరైందా కాదని ఒకటికి రెండు సార్లు క్లియర్గా చెక్ చేసుకుని అది కరెక్టా కాదని తెలుసుకుని అప్పుడు మీరు thularasi వారు ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటారో అది కనుక ఈ సమయంలో చేసినట్లయితే దైవానుగ్రహం మీకు లభించబోతూ ఉంది. ఇక ధనలాభం భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా రాశులను మారుస్తున్నాయి కాబట్టి గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఎదురయ్యే సమస్యలకు అంటే ఈ సమయంలో మీరు ఎదురయ్యే సమస్యలను చాలా సులువుగా సునాయాసంగా అధిగమిస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఇవి పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ యొక్క సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశివారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రధాన గ్రహాలైనటువంటి ప్రథమైనటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఇక thularasi వారికి కెరియర్లో మంచి స్థాయికి చేరుకుంటారు. దీనివల్ల ఆదాయం పెరిగి ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయండి. సో చూసారు కదా thularasi వారు, ఈ యొక్క సెప్టెంబర్ 9వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.